The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different flavours లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
Shri Ananta Sheshasayana Shri Mahavishnu sculpture. So దేవుడు శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడు తపస్సు చేసినాక భగవద్గీతలోంచి ఒక శ్లోకంలోంచి మా ఆర్టిస్ట్ గిరిధర్ గౌడ్ గారు సో ఈ బొమ్మ డ్రాయింగ్ గీశారండి. దాని ప్రకారం బర్మాలో మేము ఈ బొమ్మ చెక్కించాం. లంకను గెలిచినాక పరివారంతో వచ్చాడు. సీత, పరిచారకులు, అంగదుడు, సుగ్రీవుడు, విభీషణుడు అందరూ కలిసి వచ్చినట్టుగా వెనక్కి వచ్చినట్టుగా ఒక ఆర్ట్ ఫామ్ తీసుకుని.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి సార్? ఇప్పుడు ఎన్ని అవతారాలు ఉన్నాయి? రాముడు
రాముడు ఒకటే, మిగతా వాళ్ళందరూ ఆయన పరివారం. ఈ స్కల్ప్చర్ మొత్తం అవటానికి ఇంకా 6 మంత్స్ టైం పట్టుద్ది.
అంటే టోటల్ ఇది కూడా ఒక సింగిల్ బ్లాక్ సార్?
ఇది కూడా ఒక లాగ్లోంచి తీసుకొని అయోధ్యకి రాముడు లంకను గెలిచినాక పరివార సమేతంగా వెళ్తున్నట్టుగా ఆ ఎక్స్ప్రెషన్తో గిరిధర్ గౌడ్ గారు ఒక డ్రాయింగ్ గీశారండి. దీని స్పెషాలిటీ ఏంటంటే ఈ లాగ్ చుట్టూతా 360 డిగ్రీస్ చెక్కామండి మేము.
ఓకే సార్.
సో ఈ స్కల్ప్చర్ మొత్తం శ్రీరాముడు అయోధ్యకి లంకను గెలిచినాక వెనక్కి వెళ్తున్నట్టు, అంగదుడు, సుగ్రీవుడు, విభీషణుడు తో పాటు హనుమంతుతో పాటు వానర సైన్యం అందరూ కలిసి వెళ్తున్నట్టు, పరిచారకులతో వెళ్తున్నట్టుగా ఎక్స్ప్రెషన్.
సార్ ఇలాంటి బ్లాక్ ఎక్కడ దొరికింది సార్? ఎక్కడికి?
ఇది ఎప్పుడో మా కంపెనీలో ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి ఉందండి.
అనురాధ టింబర్ ఇంటర్నేషనల్ లో ఉన్నాము. మనతో పాటు కిరణ్ సార్ ఉన్నారు. వాళ్ళతోటి అంటే అయోధ్యలో డోర్స్ రెడీ చేస్తున్నారు, ప్రిపేర్ చేస్తున్నారు. దానికోసం కొన్ని విషయాలు మనం తెలుసుకుందాము. Okay sir. నమస్కారం సార్, చెప్పండి సార్.
నమస్కారం అండి. అది మేము అనురాధ టింబర్స్ ఇంటర్నేషనల్ యాదగిరిగుట్టకు కూడా డోర్లు చేసాము.
Okay sir.
అలాగే స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీకి కూడా రథం తయారు చేసాము, చిన్నజీయర్ స్వామి గారి statue Of equality.
Okay sir.
ఇప్పుడు అయోధ్యలో రామ జన్మభూమి డోర్లు, మెయిన్ టెంపుల్కి సంబంధించిన డోర్లన్నీ మా కంపెనీకే కాంట్రాక్ట్ వచ్చింది.
Okay okay.
దీన్ని టెంపుల్ మొత్తం ట్రస్ట్ కడుతుంది, శ్రీ Rama Janmabhoomi Teertha Kshetra trust.
Okay sir. Okay.
వాళ్ళు ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ వచ్చి Tata engineering services and contractor వచ్చి ఎల్ఎన్టీ.
Okay sir. Okay.
L&T వాళ్ళు మాకు డోర్లు తయారు చేసే కాంట్రాక్ట్ అప్పచెప్పారనమాట. మేము 6th month of this year డోర్లు మొదలు పెట్టాము.
Okay.
సో ఆ డోర్స్ అన్నీ ఇప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం. అయోధ్యలోనే ఫ్యాక్టరీ వర్క్ షాప్ సెటప్ చేసి అక్కడే అన్ని డోర్లు చేస్తున్నాం.
ఓకే. టోటల్ ఎన్ని డోర్స్ ఉన్నాయి సార్?
ఇప్పుడు మేము అక్కడ మొత్తం ప్రాజెక్ట్కి సంబంధించిన వుడ్ వర్క్ మొత్తం మేమే చేస్తున్నామండి. డోర్ ఫ్రేమ్లు అరౌండ్ 100 డోర్ ఫ్రేమ్లు, అలైడ్ బిల్డింగ్స్ టెంపుల్తో పాటు.
ఓకే
టెంపుల్ ఇప్పుడు ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ అయింది. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ఇంకా కంప్లీట్ కావాలి.
అవును సార్. ఓకే
గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన 18 డోర్స్ కంప్లీట్ చేసేసాం. గర్భగుడి డోరు, అన్ని డోర్లు చేసేసాం. ఇప్పుడు ఇన్స్టాల్ చేస్తున్నాం.
సార్, గర్భగుడి డోర్కి ఏమైనా ప్రత్యేకంగా ఏమన్నా చేసారా సార్? ఏమన్నా అంటే దానికి సంబంధించింది
గర్భగుడి డోరు డ్రాయింగ్ ప్రకారం చేసాం. 12 feet wide, 8 feet height ఉందండి. సో భక్తుల దర్శనం వీలుగా 4 తలుపులు చేసాం అనమాట, ఫోల్డింగ్ డోర్స్.
దాని మీద ayodhya రాముంది ఏమైనా ఫోటో అలాంటిది పీకాక్ అంటే
లేదండి, పీకాక్ చెక్కాము. దాని తర్వాత నగారి స్టైల్ ఆర్కిటెక్చరు. సో ఏనుగులు, బ్లెస్సింగ్ ఎలిఫెంట్స్, లతలు, ఫ్లవర్స్, కమలం పువ్వులు అన్ని రకాలు ఉన్నాయి. రాముడు అయితే 13 ఫీట్ ఉన్నాడు, 18 ఫీట్ అనుకుంటా నేను.
అంతే.
ప్రిసైజ్గా మెజర్మెంట్ గుర్తులేదు నాకు.
అది ఇంకోటి సార్, ఇంకోటి ఏంటంటే అది టోటల్లీ ఒకటే బ్లాక్ లో కంప్లీట్ గా అంటే రాముడి తర్వాత కూడా ఏదో కొన్ని ఐటమ్స్ అంటే కొన్ని రాముడు
మేము ఇంకా మొత్తం కంప్లీట్ మొత్తం చెక్కుతున్నామండి. అంటే ఏం లేదండి, శ్రీరాముడితో పాటు సీతాదేవి, లక్ష్మణుడు, సో మళ్ళీ భరత్ శత్రుఘ్నులు ఉండరు, వాళ్ళు అయోధ్యలోనే ఉన్నారు కాబట్టి విభీషణుడు, సుగ్రీవుడు, అంగదుడు, ఓ పరివారం మొత్తం వెనక్కి వస్తున్నట్టు.
అవును. ఓకే.
సో ఆ కాన్సెప్ట్ తీసుకున్న 360 డిగ్రీస్ సూర్యుడు బొమ్మ ఉంది.
అంటే రౌండ్ లో ఉంటుంది, 360 degrees.
సో సూర్యవంశం, అలాగే ఫ్లాగ్ ఉంది, Ayodhya flag,
Ayodhya flag.
Lord is above.
అవును సార్, మనుషులకి కావాల్సింది కొద్దిగా.
So మన గవర్నర్ మేడం గారు కూడా వచ్చారు, you are converting logs into lords అన్నారు.
Okay okay okay.
So అందుకని మేము చేసే పనిలో artistic skill, commitment, passion, so ఒక డివైన్ దాంతో పనిచేస్తున్నాం.
Okay sir.
We have very nice people with wisdom, like knowledge and wisdom, like Giridhar Goud గారు కానీ, యుక సావార్ కానీ, హ్యాండ్స్ వాళ్ళ చేత్తో బొమ్మ గీయటం, చేత్తో చెక్కటం, ఆ దానికి రా మెటీరియల్ మేము ఇవ్వటం.
Okay.
Yadagirigutta temple కూడా చాలా పెద్ద ప్రాజెక్టు, అది కూడా మొత్తం డోర్స్, క్యూ కాంప్లెక్స్ డోర్స్ అన్ని మేమే చేసాము.
సార్, యాదగిరిగుట్టది కూడా మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్
అవును, మహారాజ గోపురం డోరు, సప్తతల గోపురం.
దానిపైన కూడా ఏమన్నా ప్రత్యేకంగా ఏమన్నా ఉంటుందా సార్ అది డోర్స్ లో?
అంటే మీరు చూడొచ్చు, ఆ డోర్లన్నీ అన్ని టీవీల్లో వచ్చినాయి. కానీ ఇప్పుడు
ఇలాంటి దేవుని ప్రాజెక్ట్ ఏమన్నా?
మాకేమొచ్చినా మేము చేస్తామండి.
Okay okay.
Okay, మాకు అవకాశం వచ్చినంతసేపు మేము కష్టపడుతూనే ఉంటాం, పని చేస్తూనే ఉంటాం. ఏ బాధ్యత చిన్న పని అయినా పెద్ద పని అయినా మేము చేస్తాం.